భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి తెలియజేసిన నేతన్నలు అభినందనీయులని శాసనమండలి సభ్యులు తెనాలి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కొనియాడారు. గురువారం అంతర్జాతీయ చేనేత దినోత్సవాన్ని తెనాలి పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అంతర్జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో మొదటి నుండి చేనేతలకు అండగా ఉంది చంద్రబాబు అని, గతంలో కానీ ఇప్పటి కూటమి ప్రభుత్వంలో కానీ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని కొనియాడారు. ఇంకా ఆయన మాట్లాడుతూ పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్లు, చేనేతలకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, అంతేగాక చేనేత వస్త్రాలకు జీఎస్టీ మినహాయింపు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని, ఇక మీదట కూడా అన్ని విధాలా చేనేతలకు అండగా ఉంటామని చెప్పారు. రాష్ట్ర Padmashali welfare and development corporation director Jonnadula Mahesh అధ్యక్షత వహించిన సభలో మండల పార్టీ అధ్యక్షులు కేసిన కోటేశ్వరరావు, కుద్దూసు పంచుమర్తి భాస్కర్, దివి హేమంత్, సాంబశివరావు, బాల శ్రీనివాసరావు, గోలి శ్రీను, కరుణా యేసు, అక్కల ప్రసాద్, కొండ గిరీష్, సాంబయ్య, పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పద్మశాలీలు మన ప్రాంతంలో చూస్తే మంగళగిరి, అదేవిధంగా తెనాలి, మనకి పక్కనున్న రేపల్లె, ఈ మూడు ప్రాంతాల్లో ఉంటే మరి మిగతాది కరీంనగరు అట్లాంటి ప్రాంతంలో, మహబూబ్ నగర్ ఇట్లాంటి ప్రాంతాల్లో, అనంతపూరు ఇట్లా విస్తరించి ఉండటం జరిగింది. ఎక్కడ ఉన్నా కూడా వీళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వటమే కాకుండా దైనందిన కార్యక్రమాల్లో సమాజపరంగా వీళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని ఏ రకంగా సమాజంలో వీళ్ళకి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వాలి, ఆ గౌరవంతో పాటు అన్ని రంగాల్లో కూడా వీళ్ళకి ప్రాధాన్యత ఉండాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. మనం అందుకని అంటాం సామాజిక న్యాయం జరగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. సామాజిక గౌరవాన్ని పొందిన తర్వాత ఆర్థికంగా ఇవాళ కాకపోతే రేపు పొందుతామనే భావం ఉంటూ ఉంటుంది. అలాంటి సామాజిక గౌరవాన్ని కలిగించే ఈ ప్రభుత్వానికి, ఈ నాయకత్వానికి మనం అందరం కూడా ఎప్పుడూ రుణపడి ఉన్నాం. మన రుణం ఎప్పుడు కూడా తీర్చుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మన ప్రాంతంలో పద్మశాలీలు అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అలాంటిది మీకోసం, మీ యొక్క గౌరవం కోసం, మీరు అన్ని రంగాల్లో కూడా పైకి రావాలనే ఉద్దేశం కోసం ఈనాడు ఇచ్చినటువంటి సదుపాయాలు కానీ సౌలభ్యం కానీ ఇది ఒక గౌరవ చిహ్నంగా, సూచికగా మనం ఈ రోజున స్వీకరిస్తూ ఉన్నాం. దీనికి మనందరం కూడా ఈ కూటమి నాయకత్వానికి, అదేవిధంగా మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
చేనేత కార్మికులకి మరి వాళ్ళ పరిశ్రమలో పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా ఆ గుంటలో కొనారెళ్ళిపోతూ ఉంటారు. వారి కంటి చూపు దెబ్బతింటూ ఉంటుంది. వారు యాభై సంవత్సరాల కంటే మించి ఆ కార్మిక శక్తి కోల్పోయి ఉంటారు, పని విధానంలో వెనకబడి ఉంటారు. కాబట్టి వారందరికీ కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ అనే విధానాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన విషయం మనకందరికీ తెలుసు. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై సంవత్సరాలు నిండిన చేనేత కార్మికులు ప్రతి ఒక్కరికి కూడా మనం పెన్షన్ని శాంక్షన్ చేసిన ఘనత మన రాజేంద్ర ప్రసాద్ గారికి దక్కింది. ఎందుకంటే ఆ రోజున ఇంకా ఎక్కువ పెన్షన్లు రాజా గారు మనకి శాంక్షన్ చేపిస్తే మనకి చేనేత కార్మికులు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు మనం దొరకలా. ఎతికాం మనం ఆ రోజున ఇంకెవరున్నారు ఇంకెవరున్నారు ఎతికాం. ఎతికి మరి ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజున యాభై సంవత్సరాలు దాటిన ప్రతి కార్మికుడికి పెన్షన్ వచ్చే విధానాన్ని మనం ఆ రోజున కల్పిస్తే ఆ ఫలాలు ఈ రోజు వరకు కూడా వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు.